తెలంగాణ రాష్ట్రంలో మే పదమూడున జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలలో బిఎల్ఎఫ్ బలపరిచిన ఎంసీపీఐ పార్టీ అభ్యర్థిగా కామ్రేడ్ కొత్తపల్లి సావిత్రి అనే నేను బరిలో నిలవడం జరిగింది. నేను ప్రాథమిక స్థాయి నుంచి ఉన్నత స్థాయి విద్య వరకు కూడా ప్రభుత్వ విద్యాలయాల్లోనే విద్యను అభ్యసించడం జరిగింది. విద్యార్థిగా ఉన్నప్పటి నుంచే అనేక రకమైన విద్యారంగ సమస్యలపై పోరాటాలు చేశాను. రెండు వేల తొమ్మిది తెలంగాణ మలిదశ ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమంలో కాకతీయ యూనివర్సిటీ విద్యార్థినిగా తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం కీలక భూమిక పోషించి అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టించినటువంటి చరిత్ర కాకతీయ యూనివర్సిటీ విద్యార్థినిగా నాకుంది. ఇప్పుడున్నటువంటి రాజకీయ కోణాలు చూస్తూ ఉంటే కేవలం అధికార ఆర్భాటాల కోసము వాళ్ళు అనేక ప్రజా సమస్యల మీద పోరాటాలు చేసిన అభ్యర్థిగా నేను వరంగల్ పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి పోటీలో ఉన్నాను. ఒక నలభై ఏండ్ల చరిత్ర కలిగినటువంటి అమరవీరుల త్యాగాల పునాదిపై పురుడోసుకొని నిర్మాణం గావించబడ్డటువంటి ఎంసీపీఐ పార్టీ నుంచి నేను పోటీలో ఉండడం జరిగింది. మా ఎంసీపీఐ పార్టీ చరిత్ర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట పోరాటం నుంచి కూడా లక్షల ఎకరాల భూములను పంచినటువంటి చరిత్ర ఎంసీపీఐ పార్టీకి ఉంది. అదే కాకుండా చట్టసభల గళంగా కూడా భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు పార్లమెంటు సభ్యులుగా ఉండి, మద్దికాయల ఓంకార్ గారు ఆ శాసనసభ్యులుగా ఉండి ప్రజలకు సేవనందించినటువంటి చరిత్ర కూడా ఎంసీపీఐ పార్టీకి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎంసీపీఐ పార్టీ ఎలా ఏ రకమైన ఎన్నికలు వచ్చినప్పటికీ ఎలాంటి రాజకీయ పార్టీలకు ఎత్తులు పొత్తులు లేకుండా ఒక నిక్కచ్చితమైనటువంటి రాజకీయ విధానంతో ఒంటరిగా రాజకీయ విధానంగా పోరాటం చేస్తూ ఉంది. ఎలాంటి పార్టీలకు కూడా అంటగాగకుండా ఒక నిక్కచ్చితమైన రాజకీయ విధానంతో ముందుంటా ఉంది. ఇప్పుడున్నటువంటి అగ్రవర్ణ అవకాశవాద రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ పార్టీలు, వీళ్ళు కేవలం అధికారం కోసం మాత్రమే ఎన్నికలలో ఉంటా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ జెండాలు వేరైనా ఎజెండా ఒకటిగానే ఉంటున్నారు. వాళ్ళ ఎజెండా అధికారంలో ఉండాలి, ఆ అధిక సంపాదన కోసమే వాళ్ళు ధనార్జనే ధ్యేయంగా రాజకీయాలను మలుచుకుంటా ఉన్నారు. దీన్ని ప్రజలు గమనించాల్సిన పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని వామపక్ష కమ్యూనిస్టు పార్టీలు కూడా రాజకీయ పార్టీలకు తొత్తులుగా మారి ఒక్క సీటు కోసము, ఒక అవకాశం కోసము, తాత్కాలిక ప్రయోజనాల కోసము కమ్యూనిజాన్ని వాళ్ళకు అంటగడుతూ ఎర్ర జెండా ప్రతిష్టను దిగజారుస్తా ఉన్నారు. అట్లా కాకుండా ఎంసిపిఐ పార్టీ ఎర్ర జెండా ప్రతిష్టను వెలుగెత్తి చాటుతూ ప్రజలలో ఒక విశ్వాసంతో ముందుకెళ్తూ ప్రజల సంక్షేమమే ఎజెండాగా ముందుకెళ్తా ఉన్నది. కాబట్టి ఇంత ఉద్యమ చరిత్ర కలిగినటువంటి ఎంసిపిఐ పార్టీ అభ్యర్థిగా కామ్రేడ్ కొత్తపల్లి సావిత్రి గారిని ఎప్పటిలాగే ఆదరించి కంప్యూటర్ గుర్తు ఏడవ నెంబర్ సీరియల్ మీద ఓట్లు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి లక్ష్యాల కోసం నిన్న మొన్న రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తిని కాదు, పదిహేను సంవత్సరాలుగా ప్రజా పోరాటాల్లో ఉండి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి అభ్యర్థిని. కాబట్టి సీరియల్ నెంబర్ ఏడు కంప్యూటర్ గుర్తు మీద ఓట్లు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి వరంగల్ పార్లమెంటరీ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
MCPIU MCPIU కంప్యూటర్ గుర్తుకే, కంప్యూటర్ గుర్తుకే, కంప్యూటర్ గుర్తుకే, కంప్యూటర్ గుర్తుకే ఓడించాలి బూర్జువా రాజకీయ పార్టీలను, బూర్జువా రాజకీయ పార్టీలను.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు. ఓడించాలి, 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 ఓడించాలి.
కొత్తపల్లి సావిత్రక్క గారి కంప్యూటర్ గుర్తుకే, కంప్యూటర్ గుర్తుకే, కంప్యూటర్ గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
గెలిపిద్దాం,
సావిత్రక్కను గెలిపిద్దాం,
సావిత్రక్కను గెలిపిద్దాం,
గెలిపిద్దాం, గెలిపిద్దాం,
సావిత్రక్కను గెలిపిద్దాం,
సావిత్రక్కను గెలిపిద్దాం,
పంపిద్దాం, పంపిద్దాం.
పంపిద్దాం.